వండుకోవాలంటే ఫస్ట్ మంచిగా పల్లీలు ఎంచుకోవాలి. ఈ రకంగా పల్లీలు ఎంచుకుని పల్లీలు ఇట్లా ఎంచుకోవాలి. ఎంచుకున్నాక దీన్ని గ్రైండర్ పట్టాలి. మొత్తం పల్లీలు మంచిగా ఎంచినాక గ్రైండర్ పట్టి మళ్ళీ బెల్లం మంచిగా తీసుకొని నీళ్ళలో నానబెట్టి అది కూడా తీయాలి. మంచిగా ఎన్ని లీటర్ల ఎన్ని కిలో దోస్తులు చూసుకోండి.
చెప్పు.
పాల పరమాన్నం భోజనం చేయాలంటే ఫస్ట్ ఇలా పాలు పోయాలి. ఇట్లా మనకు ఎంత అవసరం ఉంటే ఇలా చిక్కమైన పాలు పోసుకోవాలి. మంచిగా ఆవు పాలు ఇట్లా పోయాలి.
సరిపోయినా నేను
సరిపోతుంది. ఇట్లా మొత్తం పల్లీల మీద పొట్టు పోయేటట్టుగా ఇలాగా నలుచుకోండి. నలిచిన తర్వాత దీన్ని గ్రైండర్ పట్టాలి. ఇప్పుడు నలుపుతున్నా ఫ్రెండ్స్. పల్లీలని గ్రైండర్ పట్టాలి ఫ్రెండ్స్. మంచిగా మెత్తగా మంచిగా పట్టి మంచిగా పాలలా కలిసినట్టు ఉండాలి. అవి కూడా పాలలాగానే ఉండాలి ఫ్రెండ్స్. దోస్తులు, పల్లీలన్నీ మనం ఇట్లా గ్రైండర్ పెట్టినాము. ఇవే పాలు కూడా పోసి గ్రైండర్ పట్టుకోవాలి. కొన్ని పెడితే తొందరగా అవుతుంది. అలా పోసుకుంటే కూడా మనం మంచిగా కలుపుతుంది అనమాట, లేకపోతే కలవది.
స్టవ్ ఆన్ చేసిన అసలు.
నడుస్తుంది.
బెల్లం మనం మంచిగా మరగబెడితే బెల్లం సూప్ లెక్క అవుతుంది. బెల్లం బువ్వ ఇది. మనం బెల్లం పానకం, పాల బువ్వలో ఇవి రెండు. ఏం చేయాలి డాడీ?
ఇంకా ఇలా పోతున్నాం. మళ్ళీ ఇలా పోతే బియ్యం అన్నంలో మంచిగా ఉంటుంది, తీయగా అవుతుంది. ఇక
కలపాలనా మళ్ళా?
ఇది మంచిగా కలిపి కలిపితే మొత్తం పోతే కరెక్ట్ ఉంటుంది.
వా, ఏమైనా వాసన వస్తుందా?
తిని అన్నం
స్మెల్ బాగుంది. తింటే ఇంకా అద్భుతంగా ఉంటుందిగా.
ఇప్పుడు మంచిగా కలుస్తుంది. లేకపోతే బెల్లం గడ్డలు ఎత్తే కూడా వేసుకుంటారు కానీ అది కరెక్ట్ కలవదు అనమాట.
ఎవరు చేసుకునే విధానం బట్టి వాళ్ళు చేసుకోవాలి. మేమైతే ఇలా చేస్తాం. మీకు నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి. రాదమ్మా, ఏమనిపిస్తుంది?
అబ్బా కమ్మ వాసన వస్తుంది.
తింటావా?
తింటా. ఏం చేస్తున్నావు తాత? బెల్లం
బెల్లం బువ్వ చేస్తున్నాడు.
ఫేవరెట్. కడుపు నిండా తింటా నేనైతే. నా కడుపు తింటే వాసన తింటా.
స్మెల్ ఎట్లా వస్తుందిరా?
నీకా సూపర్ ఉంటుంది.
నీకు ఎలా అనిపిస్తుంది?
మస్తు స్మెల్ మంచిగా ఉంది.
ఫైనల్గా మొత్తం అయింది. మరి ఎట్లుందో మనం తిని చెప్దాం. ఫైనల్గా మొత్తం అయింది. ఒక స్పూన్ అయితే నేను తీసుకున్నా, వేడి వేడిగా ఉందని కొంచెం తీసుకున్నా. మరి తినైతే చెప్తా ఫైనల్గా ఎలా ఉందో. వావ్, అమృతం అమృతం అమృతం. మా డాడీ చాలా అద్భుతంగా చేసిండు. అది వీడియో ఇచ్చిన మీరు కూడా అట్నే చేసుకోరి. మస్తు అమృతంగా ఉంటుంది, వండర్ఫుల్గా ఉంది. మొత్తం వీడియో చూడండి. Like, share, subscribe and comment చేసుకోండి. మీకు ఇలాగే.